శ్రీనివాస్, సతీష్.
సార్, యాక్చువల్గా ఏంటంటే ఇంతకుముందు క్వశ్చన్ లాగానే సార్, మనకు ఆ, ఇప్పుడు ఉన్న స్థాయి నుంచి కొంచెం డెవలప్ అవ్వాలనే కోరిక ఎవరికైనా ఉంటుంది. కొంతమంది అంటారు కదా, కోరికలు మీరు అదుపు చేసుకుంటే మీకు ఎలాంటి యాంగ్జైటీ కానీ భయాలు కానీ ఇలాంటి ఇప్పుడు ఇంతకుముందు మీరు చెప్పినట్టుగా ఉండవంటారు. అంటే కోరికను మనం అదుపు చేసుకోవాలంటారా? మన ఫ్యూచర్ని డెవలప్ చేసుకోవడానికి కోరిక ఉంటేనే కదా సార్ will power పెరిగేది. కోరిక ఉంటేనే కదా మనం ఇది చేయాలి అది చేయాలని చెప్పి మన పని మనం కరెక్ట్గా చేసుకొని దాన్ని డెవలప్ చేసుకోవడానికి ఆ, ఇది చేసుకుంటారు. అంటే కోరికను చంపుకుంటే, అంటే మన మనస్సాక్షిని చంపుకొని ఎదుటి వ్యక్తిని ఇంప్రెస్ చేయడానికి లేకపోతే ఇలాంటి అంటే దీన్ని ఎలా చూడొచ్చు అంటారు మనం?
ఓకే, చెప్తాను. రైట్. ఫస్ట్ కోరికలను అదుపు చేసుకోవాలనేది కూడా కోరికే, అది కూడా కోరికే కదా, రైట్? కో కోరికలను అదుపు చేసుకోవాలనుకుని కోరుకుంటున్నారు మీరు, అది కూడా కోరికే కోరిక. సో కాబట్టి ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి అని అంటే, ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయి అంటే ఏది, ఏంటి ఉన్నత స్థాయి? అనిల్ అంబానీ ఫిజికల్లీ ఫిట్గా తయారయ్యాడు, ముఖేష్ అంబానీ ఫిజికల్లీ ఫిట్గా లేకుండా ఫైనాన్షియల్లీ ఫిట్గా తయారయ్యాడు. ఎవరు ఉన్నత స్థాయికి పెరిగారు? ఏది ఉన్నత స్థాయి?
మనం చూసే దృక్పథాన్ని బట్టి చెప్పాలి సార్. మనం చూసే కోణాన్ని బట్టే చెప్పాలి.
అంతే కదా. ఇప్పుడు అతను బాగా డబ్బు సంపాదించి చచ్చిపోయాడు, అది ఉన్నత స్థాయి ఎట్లా అవుతుంది? బెటర్ అంటే ఏం బెటర్? ఫిజికల్లీ బెటరా, మెంటల్లీ బెటరా, ఫైనాన్షియల్లీ బెటరా, కల్చరల్లీ బెటరా? ఒక అతను నా కౌన్సిలింగ్ తీసుకున్నాడు. అతను ఫస్ట్ రోజున అడిగింది ఏంటి అంటే, ఆయన ఫార్టీస్లో ఉంటాడు, సాఫ్ట్వేర్లో మంచి పొజిషన్కి వెళ్ళి ఉన్నాడు. ఆయన ఏమన్నాడంటే, నాకు ఆల్రెడీ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ వచ్చినాయి సార్, ఇంకో ట్వంటీ ఇయర్స్లో ఒక స్టాంప్ వేసి వెళ్ళాలి సార్ నేను సొసైటీలో. ఏం స్టాంప్ వేస్తావు? మరి అప్పుడు స్టాంప్ వేయాలి స్టాంప్ వేయాలని చెప్పారు. అంటే అతను ఒక సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ పెట్టాలనుకున్న వేల కోట్లు టార్గెట్ ఆయన పెట్టుకున్నాడు. కొంతకాలం కొంత కౌన్సిలింగ్ అయిన తర్వాత ఏమైందంటే, తన ఇలాగే స్కూల్ గ్రూప్తోని గెట్ టుగెదర్ అరేంజ్ చేసి ఆ ఫోటో తీసుకొచ్చి చూపించాడు. మాకు కూడా ఇందాక ఫోటో తీశారు. చూపిస్తే అందరిని చూశాను, అందులో ఒకరిని సెలెక్ట్ చేశాను. ఇతను ఎవరు అన్నాను, మా క్లాస్మేట్ సార్. ఏం చేస్తాడంటే మెకానిక్ సార్ అన్నాడు. ఎంత వస్తుంది డబ్బు అంటే నెలకి పదిహేను నుంచి ఇరవై వేలు సంపాదించుకుంటాడు. మీకు వస్తుందంటే రెండు లక్షల యాభై వేలు దాకా వస్తుంది నెలకి. మరి రెండు లక్షల యాభై వేలు వచ్చేటువంటి మీరు ఇలా ఉన్నారు, పదిహేను వేలు సంపాదించే అతను అంత ఫిట్గా ఉన్నాడు. మీరు బాగా చదువుకున్నారు, అతను టెన్త్తో డ్రాప్ అయ్యాడు, మీరు చదువుకున్నారు, జాబ్ చేస్తున్నారు, మీరు కదా హెల్తీగా ఉండాల్సింది. అతను ఉన్నాడేంటి? ఎవరు డెవలప్ అయ్యారు? ఎవరు ఉన్నత స్థితికి వచ్చారు? ఆలోచించండి.
ఇంత డబ్బు వచ్చింది ఇతనికి, అన్ని బీపీ షుగర్లు అన్నీ వచ్చేసినాయి, అన్ని ఆపరేషన్లు, హెర్నియా, పైల్స్ అన్ని ఆపరేషన్లు అయిపోయినాయి. ఎవరు ఉన్నత స్థితికి వెళ్ళారు? మనం ఒక ట్రాప్లో ఉన్నామనే విషయం అర్థం చేసుకోవాలి. లాంగ్ బ్యాక్ నేను మా ఊరు వెళ్ళినప్పుడు అక్కడ ఒక ప్రాజెక్ట్ కడుతున్నారు. అప్పుడు అప్పటికి తెలంగాణ ఇంకా ఏర్పడలేదు. మా రిలేటివ్స్ కూడా కొంతమంది, మా పేద పెద్ద నాన్నగారి కూతుర్లు వాళ్ళు వీళ్ళు కూడా వచ్చారు. అక్కడ ట్రైబ్స్ ఏం చేస్తే, మేము బస్సులో ఆ ప్రాజెక్ట్ని విజిట్ చేస్తానికి వెళ్తున్నాం, అక్కడ ఆపుకున్నాము. ట్రైబ్ ఒక అతను ఏం చేస్తున్నాడంటే ఆ ఎద్దు వెనకాల పరిగెడుతున్నాడు, కట్టె పట్టుకుని గోసి పెట్టుకుని పట్టు పరిగెడుతున్నాడు. మా అక్క ఒక ఆవిడ అంది, వీళ్ళు ఇంతే ఎప్పటికీ, వీళ్ళకి గోసి తీసి పంచి ఇస్తానంటే తీసుకోరు, వీళ్ళు ఎప్పటికీ డెవలప్ కారు అది ఇది అంది. తర్వాత దిగింది. దిగిన తర్వాత కొంచెం దూరం వెళ్ళి నడవలేకపోతున్నాను అని మోకాలు అవన్నీ పట్టుకుంది. నీ వయసు ఎంత అంటే, అప్పుడు నేను ఫార్టీస్లో ఉన్నాను, ఆమె ఫిఫ్టీస్లో ఉండేది, ఫిఫ్టీ టూనే ఎంతో చెప్పింది. అతని వయసు దాదాపు సిక్స్టీ ఉంటాయి. అతను పరిగెట్టగలుగుతున్నాడు, నువ్వు ఫిఫ్టీలో ఉండి నడవలేకపోతున్నావు. నీ నీ ప్యాంట్ వేసుకుని నువ్వు నడవలేకపోయే కంటే గోసుతోనే వాడు పరిగెడుతున్నాడు. ఎవరిది ఉన్నత స్థితి? ఏంటి ఉన్నత స్థితి అంటే? సమాజము, ఈ మోటివేషన్ స్పీకర్స్, స్వామీజీలు, కార్పొరేట్స్ మిమ్మల్ని ఒక ర్యాట్ రేస్లో పెడతాయి. సంపాదించండి సంపాదించండి, హెల్త్ పట్టించుకోవద్దు, డయాబెటిక్ అయిపోతున్నాము, క్యాన్సర్లు వస్తున్నాయి, ఏం తినాలో అర్థం కావట్లేదు, ఏం ట్రీట్మెంట్ తీసుకో, అసలు ట్రీట్మెంట్ ఉందో లేదో తెలియకుండా డాక్టర్ ఏది ఇస్తే అది మింగుతున్నాం.
అయినా కానీ ఇప్పుడు సమాజంలో చూసే దృష్టి వేరే ఉంటుంది.
సమాజంతో పని ఏముంది, నేను బ్రతకాలి, సమాజం ఎట్లా చూస్తే నాకేంటి, సమాజం చూడనివ్వండి, సమాజం నన్ను ఒక వేస్ట్ ఫెయిల్ అనుకుంటే నాకు వచ్చే నష్టం ఏంటి?
ఇట్లా చూస్తూ ఉంటారు పేరు.
Comparison comparison.
Comparison all always kills life.
మనం సమాజంలో బతికినప్పుడు సమాజం.
నేను సమాజంలోనే బ్రతుకుతున్నాను కదా, నేను సమాజంలోనే బ్రతుకుతున్నాను. నేను ఒక రూపాయి కిలో బియ్యం తిన్నాను. ఈ సమాజం అంటే చీప్ అనలేదు. ఇప్పుడు వచ్చిన వాళ్ళు నాకు ఒక ఉంగరం కూడా లేదు, అక్కడ వచ్చిన వాళ్ళు పెద్ద పెద్ద ఉంగరాలు పెట్టుకుని వచ్చారు. ఇప్పుడు వాళ్ళు అక్కడ నాకు ప్లేస్ లేదా? సమాజానికి నీ అవసరం ఉంటే నిన్ను రెస్పెక్ట్ ఇస్తుంది, నీ అవసరం ఉండాలి, సామర్థ్యం పెంచుకోవాలి.